నాణానికి రెండు వైపులు అంటాం కదా, అలా వారు చెప్పాల్సింది తాను చెప్పాల్సింది వసుంధర గారిని మాట్లాడమని కోరుతున్నాను.
ముఖ్యంగా నా గురించి అందరూ అన్ని రకాలుగా చెప్పారు. వాళ్ళల్లో ఉన్నటువంటి భావనలు నన్ను ఎంతో ఆనంద డోలికల్లో తేలియాడేటట్టు చేశాయి. ముఖ్యంగా నేను ముందు మొదలు పెట్టాల్సినటువంటి విషయము నన్ను కన్న నా తల్లిదండ్రులు. నేను ఎప్పుడూ జీవితంలో ముగ్గురిని మర్చిపోను. నాకు జన్మనిచ్చిన నా తల్లి, నన్ను ఇంత గొప్పగా తీర్చిదిద్దినటువంటి ఆడపిల్ల అని వదిలేయకుండా ఈ స్థానానికి తీసుకొచ్చినటువంటి నా తండ్రి, నాకు ఉద్యోగం ఇచ్చి నిరంతరంగా అక్కడ ఏ టెన్షన్స్ లేకుండా నేను సంపూర్ణంగా రిటైర్ అవుతున్నటువంటి మా వ్యవస్థాపకులైనటువంటి చైర్మన్ గారైన శ్రీ జి వెంకటస్వామి గారు. ఈ ముగ్గురిని నేను నా జీవితంలో మరవలేను. నాకు ఒక జీవితాన్ని ప్రసాదించారు ఈ ముగ్గురు. ఇక ముఖ్యంగా నేను చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, భగవంతుడు మనం ఏ పని చేస్తే అది తిరిగిస్తాడు అనే సిద్ధాంతాన్ని నేను బాగా నమ్ముతాను. మనం ఏ పని చేస్తే అది తిరిగి వస్తుంది. నాకు భగవంతుడు ఆణిముత్యాలాంటి ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. తర్వాత వాళ్ళని ఒక ఉన్నత స్థితిలో నిలిపాము. మా వారు ఎప్పుడు ఒకటే మాట అంటారు, వాళ్ళకి ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు, చదివించి వాళ్ళని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టి వాళ్ళని వదిలేయాలి. ఇక తర్వాత అంతా మన డబ్బు మన ఇష్టం, ఆస్తులు సంపాదించి వాళ్ళల్లో పోట్లాటలు మనం పెట్టొద్దు, మన ఇద్దరం ఎంజాయ్ చేద్దామంటారు. ఎక్కడికో ఒక చోటకి యాత్రలు తిరుగుదాం, మన ఇద్దరం ఎంజాయ్ చేద్దాం, వాళ్ళిద్దరిని మనం ఉన్నత స్థితిలో నిలిపాము, ఇక చాలు మన జీవితం. కాబట్టి మనము వాళ్ళ మధ్య వైషమ్యాలు పోట్లాటలు కూడగట్టి వాళ్ళకి ఇచ్చి తర్వాత వాళ్ళు తన్నుకు చచ్చి ఇవన్నీ మనకొద్దు. తర్వాత ఏదైనా మిగిలితే వాళ్ళు చూసుకుంటారు, అది మనకు సంబంధం లేని మ్యాటర్ అంటారు. సరే, దాన్ని ఒక్కొక్కసారి నేను విభేదిస్తూ ఉంటాను అనుకోండి, పిల్లలు మనల్ని తిడతారేమోనండి, అందరు తల్లిదండ్రులు ఇంత ఇంత ఇచ్చిపోయారు, వాళ్ళు మనకేమి ఇచ్చారు అని అంటారేమో అంటే నథింగ్ డూయింగ్, అవన్నీ మనకి సంబంధం లేని విషయాలు అని చెప్పి అంటారు.